విజయమే లక్ష్యంగా పనిచేస్తున్న రోలుగుంట కస్తూర్బా గాంధీ పాఠశాల అక్కపల్లి జిల్లా మండల కేంద్రమైన రోలుగుంటలో గల కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల విజయమే లక్ష్యంగా క్రమశిక్షణకు మారు పేరుగా అన్ని పరీక్ష ఫలితాల్లో విజయ కేతనం ఎగరవేసింది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ముప్పై ఒక మందికి ముప్పై ఒకటి మంది పాస్ అయి ఘన విజయం సాధించారు అంటే శత శాతం ఉత్తీర్ణత సాధించి మండలంలో ప్రభుత్వ పాఠశాల విభాగంలో మొదటి మరియు రెండవ స్థానాలు గాంధీ పాఠశాల కైవసం చేసుకుంది జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పాఠశాల ప్రిన్సిపల్ తులసి మరియు తోటి అధ్యాపకులు సన్మానం పొందారు గాంధీ పాఠశాల ఉత్తీర్ణత శాతం గుర్తించి ప్రభుత్వం కోటి అరవై లక్షల నిధులతో బాలికల కోసం భవన నిర్మాణం కూడా చేపట్టింది ఈ కార్యక్రమాన్ని స్వయంగా సోడవరం ఎమ్మెల్యే కెఎస్ అన్ రాజు భూమి పూజ చేసి ప్రారంభించారు అలాగే ఇదే పాఠశాల నుంచి ఐటీ చదువుకు గాలి కౌశల్య లగుడు హరిసిత ఎంపికయ్యారు ఈ పాఠశాల యాజమాన్యం అంకిత భావాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో మెచ్చుకుంటున్నారు